థ్యాంక్స్ నాకు వద్దు మనం కలిపిన దేవుడికి చెప్పు థ్యాంక్స్ ఒకటి అడుగుతా చెప్పు అడుగు ఈ గోల్కొండ చార్మినార్ వెయ్యి స్తంభాల గుడి వీటన్నిటికి మరమ్మతులు చేస్తుంటారు దేనికి వాటిని కాపాడుకోడానికి మనం తరతరాలు చూడడానికి ఎగ్జాక్ట్లీ అలాగే మరుగున పడిపోతున్న మన సాంప్రదాయ సంగీతాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద లేదా మనకెన్నో గొప్ప పాటలు పాటలుండేవంట లాలి పాటలు పొలం పాటలు పెళ్లి పాటలు సంక్రాంతి పాటలు ఎంకి పాటలు వీటన్నిటి మీద డాక్యుమెంటరీ చేసి మా అమ్మకి గిఫ్ట్ గా ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను ట్రెడిషనల్ సాంగ్స్ మీద డాక్యుమెంటరీ వావ్ హాట్ సాఫ్ట్ టు యు బాలు మరి నీ ప్లాన్స్ ఏంటి ను మీ అమ్మగారికి డాక్యుమెంటరీ గిఫ్ట్ ఇస్తానని చెప్పొచ్చా నేను పెద్ద సింగర్ అవుతానని మా ఊర్లో ఛాలెంజ్ చేసి వచ్చాను ఆ భద్రాద్రి రాముడు సాక్షిగా నా తల్లిదండ్రుల సాక్షిగా నేను పెద్ద సింగర్ అయ్యాకే మళ్ళీ ఊర్లో కడుగు పెడతాను నేను సింగర్ అవ్వకుండా మా ఊరి వారికి నా మొహం చూపించలేను నువ్వు షూర్ గా పెద్ద సింగర్ అవుతా బాలు ఆల్ ది బెస్ట్ థాంక్స్ నీకు ఆల్ ది బెస్ట్ ఫర్ యువర్ డాక్యుమెంటరీ థాంక్యూ లుక్ హియర్ లెట్స్ స్టార్ట్ ఎ మ్యూజికల్ జర్నీ బాలు ఏ పాటతో స్టార్ట్ చేద్దాం పుట్టిన వెంటనే ఎవరైనా మొదటి వినేది అమ్మ పాడే జోల పాట అమ్మని అడిగి చెప్తాను అండు లక్ష్మి మా షాప్ ఓనర్ల యూనియన్ మీటింగ్ ఉంది వెళ్ళొచ్చేస్తా హలో నాన్న బాలు ఎలా ఉన్నావమ్మా బాగున్నావా సింగర్ అయ్యావా అవకాశం వచ్చిందా ఏం పర్వాలేదులే నేను ఇక్కడ రాముల వారికి రోజు పూజ చేస్తున్నాను కదా తప్పకుండా వస్తుంది అవును ఇంతక ఇంటికి వస్తా మా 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 అమ్మ ఒక సెకండ్ ఆగు నేను చెప్పేది విను త్వరలోనే ఇంటికి వస్తాను సూపర్ అవకాశం దొరుకుతుంది త్వరలోనే సింగర్ కూడా అయిపోతాను సరే మా మ్యాటర్ ఏంటంటే చిన్నప్పుడు నన్ను నిద్రపొర్చడానికి ఒక పాట పాడేదాన్ని చూడు ఏదో ఒకసారి పాడు ఇప్పుడు ఎందుకురా ఈ ఒకసారి గుర్తు చేయమ్మా

ఓయ్ సార్ చదువుతున్న పొదలాకాల మీకేం పని మీరు వచ్చేసాక పొదలు ఎందుకు కదవటం లేదు ఎత్తుకీ ఒకరికొకరు ఎవతారు లవర్స్ సార్ అది సార్ మీదనే లవర్స్ సార్ ఫ్రెండ్స్ లవెన్ ఈ క్లాస్ లేకుండానే పొదలానికాలం మీజిక్ సిట్టింగ్ పెట్టారా అబలతో తబలా మీ ఇద్దరిని చూస్తే నాకు అనుమానంగా ఉంది అసలు మీ లవ్ స్టోర్ ఏంటి జూన్ పది సమయం పది పది నేను బైక్ మీద తను రోడ్డు మీద నా బైక్ తన్ని చూడంగానే గాల్లోకి లేచి నిలబడింది బైక్ ఒకటే లేచిందా హరీష్ చిచి సార్ తన కార్ చెరిపోతే తనకి ఇంటి వరకు లిఫ్ట్ ఇచ్చి డ్రాప్ చేశాను సార్ అంతే సార్ నా లవ్ స్టోరీ ఈ స్టోరీలో లవ్ ఎక్కడ సార్ నా లవ్ ఏమైనా మీ పాటి రివాల్వరా సార్ ప్లీజ్ చూపించడానికి లవ్ అనేది ఇట్ ఇస్ సాఫ్ట్ ఫీలింగ్ సార్ ఫీలింగ్ మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్ అందుకే సార్ మీకు ఇన్ని కష్టాలు మీరు పోలీస్ కాబట్టి ఇలాంటి దిక్కుమాలిన కేసులన్నీ డీల్ చేసి ఏ రాత్రికో మూడు గంటలకో నాలుగు గంటలకో ఇంటికెళ్లి డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని కుళ్ళిపోయిన అన్నం పాచిపోయిన పప్పు కుడితి లాంటి చారు చిలిక లాంటి చికెను ఇవన్నీ తెల్లాక లేటు విసిరేస్తారు ఆనందమైన అదే గానీ మీది లవ్ మ్యారేజ్ అయితే ఎందో ఏడిపించడం చూశారు కానీ సారే అడవటం ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది ఏడుపు కాదురా ప్రతి మనిషిలో రామారావు రాజేశ్వరరావు గొమ్మడే ప్రకాష్ గా ఉన్నట్టే నాలో దశోతార కమలాసులు బయటకు వచ్చారా బాబీ నువ్వు సీతమైతే నువ్వు రాముడివి నేను హనుమంతుడి రేణుకులు కలిపాలి తృప్తితో చచ్చిపోతారా లేదు రెచ్చిపోతారా జీపెట్టండి నేను మిమ్మల్ని జీపెడతాను ఆ ఎస్ఐ తో లవర్స్ అని ఎందుకు చెప్పా నేను అలా చెప్పకుండా ఉంటే ఇప్పటికి జైల్లో మనం లంచ్ బఫే అది సరే నిన్నొకటి అడుగుతాను అడగచ్చా నువ్వు ఫీల్ అవకూడదు సరే నేనడిగాక నువ్వు ఓకే చెప్పాలి మరి కోపడకూడదు ఓకే నా మీ అంకుల్ని అడిగి నాకు కొంచెం డబ్బు ఇప్పిస్తే ఇన్స్ట్రుమెంట్స్ కొనుక్కుంటాను ఓకే ఓకే థ్యాంక్ యూ హలోమ్ హాయ్ బి హాబీస్ ఏముందమ్మా అంతా రొటీన్ మీ నాన్నగారేమో కాన్ఫరెన్స్ లు టూర్లు నేనేమో పూజలు వ్రతాలు సో హౌస్ యూ డే సూపర్ అమ్మా మ్యూజిక్ గైడ్ గా ఎవరినో పెట్టానన్నా యూస్ఫుల్ గా ఉన్నాడా యూస్ఫుల్ ఏంటమ్మా రియల్లీ గుడ్ హిస్ అ బడింగ్ సింగర్ కాదు కాదు ఫ్యూచర్ స్టార్ సింగర్ ఏం వాయిస్ తెలుసా నాకు భలే నచ్చాడు నచ్చాడా ఎస్ అయితే నీకు సంబంధం వెతకాల్సిన అవసరం లేదు పర్ఫెక్ట్ మ్యాచ్ దొరికినట్టుంది అమ్మా స్టాప్ చాలు అంత లేదు హిస్ మై గుడ్ ఫ్రెండ్ విన్నావా గుడ్ ఫ్రెండ్ ఓకే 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 గుడ్ నైట్ బై బై క్రేజీ అరే బాలు అప్పుడే కొత్త ఇన్స్ట్రుమెంట్స్ వచ్చేసాయా థాంక్యూ శావ్యా థాంక్స్ బయట వాళ్ళకి చెప్తారు సారీ సారీ పరాయి వాళ్ళకి చెప్తారు మరి మన వాళ్ళకి ఏం చెప్తారు నథింగ్ నువ్వు నా డాక్యుమెంటరీకి హెల్ప్ చేస్తున్నావు నేను ఏమైనా చెప్పానా అన్నట్టు మీ పాట కాన్సెప్ట్ వచ్చిందా నేను వాడికి కాన్సెప్ట్ ఎప్పుడో చెప్పాను వాడే ఇంకా రాస్తున్నాడు మిగ్గాడు గడు ఏమైంది ఏమైంది రాజేస్తే ఏదైనా ప్రాబ్లమా కాదు వాళ్ళ నాన్నతోనే ప్రాబ్లం చూడమ్మాయ్ వీడు నాకు ఒక్కగానొక్క కొడుకు నాన్న అమ్మాయిని ప్రేమించాను అన్నాడు ఓకే అన్నాను నాన్న అమ్మాయి వాడికి అట్లా ఇచ్చుకోలేరు అన్నాడు దానికి ఓకే అన్నాను కానీ పెళ్లి మాత్రం ఘనంగా వైభవంగా ఆడంబరంగా జరగకపోతే ఈ పెళ్లి క్యాన్సిల్ నాన్న తుమ్ చూపురా అంతే డబ్బు దాని కిందకే బాధపడతారు మేము ఉన్నాను కదా అవసరమైతే ఎక్కడో ఒక చోట అప్పు చేస్తాను లేదైనా ఇన్స్ట్రుమెంట్స్ అమ్మైనా డబ్బు తీసుకొస్తాను వద్దు బాలు సింగర్ అవ్వడం నీ డ్రీమ్ నేను నేను అడగలేను వసు నువ్వన్నీ మేము అడిగితేనే చేసావా మేము కష్టంలో ఉన్నప్పుడు నువ్వు మాకు ఎంతో హెల్ప్ చేసావు మీ బాసు పరిచయం చేసావు మాకు ఛాన్స్ కూడా ఇప్పించావు వసు నాకే చెల్లెలుంటే నేను ఇదే చేసిండేవాడిని కదరా మీ అన్నా చెల్లెల మధ్య నేను మాట్లాడొచ్చా పెళ్లి పాటల మీద రీసెర్చ్ నా డాక్యుమెంటరీలో ఒక భాగమే కదా సో వసు పెళ్ళవుతుంది ఎన్నో ప్రాజెక్ట్ కూడా ఎంత ఖర్చైనా పర్వాలేదు వసుపల్లి గ్రాండ్ గా చేద్దాం మీరల్లీ వెంటనే షాపింగ్ స్టార్ట్ చేయండి ఓకే ప్రమాణంగా అన్ని షాపులు తిరిగి అందరికి కొంటాం అన్ని చోట్ల తిరిగి ఏం అనక్కర్ల కళా మందిర్కేలండి అక్కడ అన్ని దొరుకుతాయి మానకాల్ొచ్చినే అందరికి ఇవ్వన్నారా వాహ్ మానకమా అలా చెప్తే అర్థం కాదే ఇదిగో బాబు మానకం అంటే ఇటాలియన్ బ్రిజర్ విత్ జాగ్రీ ఫ్లేవర్ వావ్ గుమ్మానికి మామిడాకులే ఎందుకు కడతారు కొబ్బరాకులు కొబ్బరి మట్టలు కడితే దారికి అడ్డం పడతాయి నువ్వు కట్టు అంకిల్ అబ్బో నాకు ఒక చిన్న డౌట్ తెలియకపోతే అడుగునానా పెళ్లిలో తలంబ్రాలే ఎందుకు పోస్తారు శుభప్రదం కాబట్టి కాదు మరి చక్కెర పోస్తే సీమ లెక్కు